Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి అద్భుతమైన క్రిస్మస్ వాగ్దానం లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై రెండవ వచనం. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. హల్లెలూయా. మన ప్రభు బలవంతులను అనగా గర్వంతో అహంకారముతో ఉన్నటువంటి గర్విష్ఠులను కిందకి పడద్రోసేవాడు. దీనులు తమను తాము తగ్గించుకునేటటువంటి వారిని ఉన్నతముగా హెచ్చించే దేవుడై ఉన్నాడు. గర్వంతో లేనటువంటి ఆ ఒక దేవదూతను దేవుడు తన యొక్క సింహాసనం నుండి కిందికి పడద్రోశాడు. అదే సాతానుగా, దుష్టునిగా, అపవాదిగా మార్చబడింది. గర్విష్ఠుల్ని ఆయన త్రోసివేస్తాడు, తృణీకరిస్తాడు. గర్వం అనేది ఆయనకి ఇష్టము లేనిది. ఎవరైతే దీనముగా ఉంటారో, తనను తాను తగ్గించుకొని ఉంటారో, పూర్తిగా దీన మనస్సు కలిగి ఉంటారో వారిని దేవుడు ప్రేమిస్తాడు. వారిపై దేవుడు తన కృపను కనికరమును కురిపిస్తాడు. వారిని ఉన్నతముగా హెచ్చిస్తాడు. మన్నా కురిచినప్పుడు వారి వారి పాలెముల దగ్గరికి వెళ్ళి వారు ఏరుకోవాలి. మన్నాను ఏరుకోవడానికి దీనులైతే కిందికి వంగి మన్నాను ఏరుకొని వారి పాత్రలో దాన్ని ఉంచుకొని వారి గుడారంలోనికి తిరిగి వస్తారు. అదే గర్విష్ఠులైతే, అహంకారులైతే వారికి కిందికి వంగడం, తగ్గించుకోవడం, కిందికి వంగి నేల మీద పడినటువంటి ఆ మన్నాను ఏరుకోవడం వారికి ఇష్టం ఉండదు. కాబట్టి వారు దాన్ని పోగొట్టుకుంటారు. దీనులు ముందుగా మీరే తగ్గించుకుంటారు, దీన మనస్సు కలిగి ఉంటారు. అహంకారముతో వంగని మెడ కలిగి గర్వముతో ఉండరు. డౌన్. మీరు సింహాసనమును ఎక్కబోతున్నారు. ఎప్పుడంటే మీరు దీన మనస్సులోనికి వచ్చినప్పుడు దేవుడు మీ కొరకు ఒక ఉన్నతమైన స్థానాన్ని సిద్ధపరిచి ఉంచాడు. దాన్ని మీరు చేరుకోవాలి అంటే తప్పకుండా మీరు దీన మనస్సులోనికి రండి, తగ్గింపు స్వభావంలోనికి రండి. ఇటు కృపను ప్రభు మీకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకుందాం. లార్డ్, మీకు వందనములు. దీన మనస్సును మాకు దయచేయండి. దీనులను హెచ్చించే దేవుడు అయి ఉన్నావు ప్రభా. గర్విష్ఠులను పడద్రోస్తావు, బలవంతులను పడద్రోస్తావు. ఎవరైతే దీనులుగా ఉంటారో వారిని సింహాసనం మీదకి ఎక్కించే గొప్ప దేవుడవు. What a wonderful God. అయ్యా, మాకు మీరు దీన మనస్సును దయచేయండి, తగ్గింపును దయచేయండి. దీనురాలైనటువంటి ఆ మరియను ఎలా అయితే హెచ్చించవో ప్రభా, మా జీవితంలో కూడా దీన మనస్సును మేము పొందుకొని హెచ్చుదల ఆశీర్వాదమును మా జీవితంలో అనుభవించుట కృప చూపండి. ఈ మాటలు వింటున్న ప్రతి కుమార్తెకు, ప్రతి బిడ్డకు దీన మనస్సు అనుగ్రహింపబడును గాక. దీనురాలైనటువంటి మరియమ్మ ఎలా అయితే ప్రభు ఉన్నతమైన కృప పొందుకొని ఘనురాలుగా ఎంచబడి ఉన్నతమైన సింహాసనాన్ని పొందుకున్నదో, అట్టి కృప మా అందరికీ దయచేసి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సికింద్రాబాద్లోని సెయింట్ థామస్ తమిళ్ క్యాథడ్రల్ చర్చ్లో పరిశుద్ధాత్మ అభిషేక ఆరాధన మరియు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ జరగబోతున్నాయి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి తప్పకుండా పాల్గొనండి. God bless you. Praise Lord.